గీతావాహిని 8వ అధ్యాయము. అవతార పురుషులకు జన్మాంతర పుణ్యపాప కర్మలు లేవు. సామాన్యమైన మానవ దేహములకు కలిగిన కారణములు అవతార పురుషులకు లేవు. పాపాత్ముల పాపములు, పుణ్యాత్ముల పుణ్యములు రెండునూ చేరే లీలాజన్మకు కారణమగును. ఉదాహరణమునకు ఒకటి చూడుడు. నరసింహావతారమునకు కారణమేమి? హిరణ్యకశిపుడు చేసిన పాపకర్మ, ప్రహ్లాదుడు చేసిన పుణ్యకర్మలే కదా. ఈ రెండూ చేరే కదా నరసింహుడు అవతరించుటకు తోడ్పడినది. అటులనే అవతార పురుషుల జన్మలకు కారణములను వెదుకనక్కరలేదు. అవతార జన్ముల ద్వారా ధర్మాత్ములు సుఖపడుదురు, పాపాత్ములు దుఃఖపడుదురు. తన జన్మకు ప్రత్యేకించిన పుణ్యపాప కర్మలు కారణములు కావు. తన కాయముతో తనకు దుఃఖము కాని సుఖము కాని లేదు. అవతార జన్మలకు వెనుక జన్మ కారణము కాదనియు, దానికి పంచభూతముల యొక్క వికారములు లేవనియు, ఇది చిన్మయ స్వరూపమే కాని మృణ్మయము కాదనియు, అహంకార మమకారములు అందులో లేసమాత్రమైనా నిలువలేవనియు, అవిద్యావరణము అవతారములందు కానరాదనియు, సామాన్య మానవుల వలె లోకులు తలంచినా అది కేవలము అజ్ఞానదోషమేననియు కృష్ణుడు చెప్పెను. దేహధారి అయిన నేను అవతరించి ఈ లోకమున ఆచరించు కృత్యములు ఏవో చెప్పెద విను అన్నాడు. అవి సాధువులను రక్షించుట, దుష్టశిక్షణ, ధర్మోద్ధరణ. సాధువులనగా సామాన్య మానవుల దృష్టియందుండు సాధు సన్యాసులు కారు. సాధుగుణము ప్రతి ప్రాణియందును అనగా క్రిమికీటకములందు సహితము కలదు. సూక్ష్మముగా చెప్పవలెనన్న సత్వగుణ పోషణే సాధు సంరక్షణ. ఇట్టి పవిత్ర గుణము పరమపురుషులయందు ప్రధాన పాత్ర వహించియుండును. కనుక సాధురక్షణ అనగానే సామాన్యముగా సన్యాసుల రక్షించుటకని తలంతురు. సత్వగుణాభివృద్ధికి ఎవరు ప్రయత్నింతురో సదాచార పరాయణులై, సత్శీలవంతులై, సత్యవాక్పరిపాలకులై, సర్వేశ్వర సాన్నిధ్యాభిమానులై, సద్ధర్మ పరాయణులై, సర్వజన సమాన ప్రేమ కలవారై ఉందురో అట్టివారందరూ సాధు సంతతివారు. అట్టి సాధుత్వము పశువునందును, పక్షియందును, మృగమునందును కలదు. అందువలననే రామాయణమందు జటాయువును రక్షించెను, గజరాజును కాపాడెను, కోతులను అనుగ్రహించెను, ఉడుతను ప్రేమించెను. ఇవన్నీయూ సాధుత్వము కలిగినవే కదా. కంఠమాల ధరించి కాషాయము కప్పి దండము పట్టినంత మాత్రమున సాధువు కాజాలడు. వేషభాషల కంటే సుగుణ స్వభావమే సాధుత్వమునకు ముఖ్య లక్షణము. సమస్త జీవులందునూ సాధుత్వమను గుణము కలదు. కనుక లోక సంరక్షణే ప్రధాన సాధుపోషణ అని తలంచవలెను. ఇక దుష్ట శిక్షణ ఎవరిని? ఏ ఏ జాతి జీవులకు నియమించిన హద్దులను దాటి అక్రమ ప్రవర్తనలతో, అన్యాయ అనాచార ఆలోచనలతో, అహంకార ఆవేదనలతో క్రమమును తప్పి సంచరించుచుందురో అట్టివారిని శిక్షించుట, అనగా రజో తమోగుణ బలిష్ఠులను, దయాధర్మదమములు లేనివారలను శిక్షించుట. ఇక ధర్మరక్షణ. ఈ మూడు విధములైన ఆచరణలే తన అవతార లక్షణమని శ్రీకృష్ణ పరమాత్మ తన అవతార ధర్మమును అర్జునునకు చెప్పెను. ధర్మోద్ధరణములో మరొక సూక్ష్మమున్నది. ఏమన తనకు ప్రాణాపాయ స్థితి సంభవించినను తన కర్తవ్య ధర్మమును వీడకుండుటే సాధు శబ్దమునకు మరొక అర్థము. అట్టి సాధు సత్పురుషులను హింసించుచు శాస్త్రవిరుద్ధమగు చర్యలను ఆచరించుచుండువారే దుష్టులు. శాస్త్రవిహితమైన ధర్మములు స్వయముగా తానాచరించుచు ధర్మము యొక్క విశిష్టతను ప్రభావమును లోకమునకు తెలుపుచు ప్రకటించుటయే కాక వేదశాస్త్రములందు, దైవమునందు, అవతారములందు, పరలోకమునందు, పరమపురుషులయందు శ్రద్ధాభక్తులు కలిగించునట్లును లోకులు సదాచార నిష్ఠా సంపన్నులగునట్లు మార్చుటే ధర్మ సంస్థాపనమనబడును, ధర్మ రక్షణమనబడును, ధర్మోద్ధరణమనబడును. తాను చేయు సర్వకర్మలు ధర్మ సంస్థాపన కొరకేనని భావించి స్వార్థ ఉపయోగమునకు కాదనియు, ఈ రహస్యమును తెలుసుకొనిన వారికి తిరిగి పుట్టుక ఉండదనియు, వారు తననే పొందుదురనియు కృష్ణ పరమాత్మ తెలిపెను. తనకంటే భగవంతుడు అన్యముగా ఎక్కడో ఉన్నాడను భావమే పరోక్ష జ్ఞానము. సర్వవ్యాపి అయిన పరమాత్ముడు నాలోనే ఆత్మస్వరూపమున ఉన్నాడను భావమే అపరోక్ష జ్ఞానము. సర్వకర్మలు భగవత్పరముగా నునర్చిన వారికి చిత్తశుద్ధి కలుగునని తెలిపెను. భగవంతుని జన్మకర్మలు దివ్యములని తెలుసుకొమ్మనెను. అయితే మహనీయులు మాత్రమే దివ్యకర్మ జన్మలను గుర్తెరుగుచున్నారు. అందరికీ సాధ్యమయ్యేది కాదు. అట్లని అంతటితో ప్రయత్నమును మానకూడదు. సాధ్యమైనంతవరకు ప్రయత్నలోపము లేకుండా రాకుండా చూసుకొనవలెను. అందుకనే ఈ అధ్యాయములో 10వ శ్లోకమున అధికార లక్షణములను నిరూపించెను. అర్జున, రాగద్వేష భయక్రోధముల నుండి వేరైన వారును, నా చింతన నామరూపమునందే లీనమైన వారును, నన్ను వినా అన్య ఆశ్రయమును ఎరుగని వారును, ఆత్మజ్ఞానముచే పవిత్రమైన వారును, నా దివ్యజన్మ కర్మల నెరిగి సత్యధర్మ ప్రేమలతో నన్నే వెదకువారును నన్నే పొందుదురు. ఇది ముమ్మాటికి సత్యము, సంశయమును విడువుము. అజ్ఞానులైన మానవులు నిరంతరము విషయచింతనతో అంతఃకరణములను అపవిత్రము చేసుకొనుచున్నారు. అట్టివారు కేవలము శబ్దాది విషయములను చింతించెడివారగుదురు. వారలకు విషయవాసనలు సోకినంతనే వాటిని పొందవలెనను అభిలాష కలుగును. అట్లు కోరిన అభిలాషలు నెరవేరకున్నా లేక చేతికి చిక్కి జారిపోయినా వారు అశాంతికి గురియై భయభ్రాంతులకు గురియగుదురు. భయము మానవుని సర్వశక్తులను భక్షించును.
భయస్థునకు కోపము మెండు. కోపము భయము ఈ రెండే భగవత్ప్రాప్తికి భయంకర ప్రతిబంధకములు. అంతఃకరణమున ఈ మూడు అనగా అభిలాష, క్రోధము, భయము పూర్తిగా తొలగినప్పుడే భగవంతునితో ఎప్పటికీ వియోగమును పొందకుండా ఉందురు. బావా, పై విషయములను చక్కగా యోచించు, విచారించు, వివేకివై నా మాటలందు విశ్వాసముంచు అని భగవానుడు వచించెను. అందులకు అర్జునుడిట్లనెను: నందకుమార, ఇట్టి పవిత్ర ఉత్తమ స్థితిని లోకమున అందరికీ ఎందుకు కలుగజేయకూడదు? నీవు ప్రేమస్వరూపుడవని దయామయుడవని నీవే తెలుపుకొందువే. అట్టి నీకు ఈ పక్షపాతమెందులకు? పక్షపాతము లేదందువా? జ్ఞానులకే ఈ స్థితిని ఇచ్చి అజ్ఞానులకు ఇవ్వకుండుట పక్షపాతము కాక మరేమిటి? అజ్ఞానులనే ఆదరించవలసినది. దేనియందు నిలకడలేక గాలివానలోని ఆకులవలే అల్లాడు అజ్ఞానులకే నీవు శ్రద్ధగా ఈ స్థితిని అందించవలసినది. అన్నియూ ఎరిగి సర్వం విష్ణుమయం జగత్ అని తెలిసిన జ్ఞానులకు నీవు మరీ మరీ తెలుపనక్కరలేదు కదా. వారికి దేనితోనూ నిమిత్తము లేదు కదా. అర్జున, నీ ప్రశ్నలు చాలా అవసరమైనవే. లోకమున మానవులు ఇట్టి సందేహములతో తూలిపడుచున్నారు. వారల ప్రతినిధివి కనుక నీ సందేహమే లోక సందేహము. నీ సందేహ నివృత్తే నా సందేశము. విను, లోకమున నన్ను చేరగోరువారు నాలుగు విధములుగా ఉన్నారు. నిరంతరము దేహ సంబంధమైన దుఃఖములతో పీడింపబడువారు ఒకరు, అతడిని ఆర్తుడని అందురు. ఇక ధన కనక వస్తువాహనములతో, పదవీ పేరు ప్రతిష్టలతో పుత్ర పౌత్రాభివృద్ధిని గోరి పరితపించువారు రెండవ తెగవారు. వీరిని అర్ధార్థులందురు. తరువాత ఆత్మస్వరూపమైన పరమాత్మను తెలుసుకొనగోరి అనేక సద్గ్రంథములతో, సదాలోచనలతో, సద్భావములతో విచారణ సలుపుచు సాన్నిధ్య ప్రాప్తిని బడయగోరువారు వీరిని జిజ్ఞాసువులని అందురు. ఇక నాలుగవ వారైన వారే జ్ఞానులు. అతను నిరంతరము బ్రహ్మతత్వమున మునిగియుండును. మొదటివాడైన ఆర్తభక్తుడు లౌకిక విషయములందు దుఃఖము, అశాంతి, సంకటము, బాధలు, కష్టములు కలిగినప్పుడు మాత్రమే నన్ను భజించును, స్మరించును. నేను వాని స్మరణను విని వానికి ఆ విషయమునందు మాత్రమే తృప్తిపరతును, ఆ బాధలు నివారణ చేతును. అటులనే రెండవవాడైన అర్ధార్థభక్తుడు ఆశించిన వస్తువాహనములు, పదవీ ప్రతిష్టలు, కీర్తి మర్యాదలు, పుత్రపౌత్రులను ప్రసాదించి వానిని అంతమాత్రముననే ఆనందింపచేతును. తరువాత మూడవవాడైన జిజ్ఞాసువునకు నిష్కామకర్మలు చేయించుచు సరియైన గురువుని అనుగ్రహించి తాను చేయు ఆత్మ విచారణలకు తగిన బుద్ధి కుశలతను ప్రసాదించి వాని సాధనలకు తగిన శక్తి సామర్థ్యమును అనుగ్రహించి ఆత్మప్రాప్తి చేకూర్చుదును.
అన్య ఆశలు అతని యందు చేరనివ్వక నిరంతర మోక్షాపేక్షనే తన దీక్షగా ఉండునట్లు కటాక్షింతును. బావా, కల్పవృక్షము వంటి వాడను. ఎవరు దేనిని కోరినా అది అందించుటే నా కర్తవ్యము. వ్యక్తుల భావనానుకూలముననుసరించుచు దానికి తగిన ఫలమును ప్రసాదించుచుందును. ద్వేషము కాని, భేదము కాని, పక్షపాతము కాని నాకు ఏనాడూ లేదు, రాదు. నిర్దయ నా నీడను కూడా తాకలేదు. నాలో ఎట్టి వైషమ్యమును ఆరోపించుటకు వీలులేదు. ప్రకాశించు సూర్యుని కిరణములు తనకు ఎదురైన వాటిపైనంతా వ్యాపించును. తనకు మరుగైన వాటిని తానెట్లు ఆక్రమించును? అటులనే నేను ఏ విధమైన అభీష్టములను కోరుదురో ఆ అభీష్టములను తీర్తును. కనుక ఉత్తమ భావములను వృద్ధి చేసుకున్న ఉత్తమ స్థానమును, అల్పభావములు వృద్ధి చేసుకున్న అధమ స్థానమును అందింతును. దీనికి భక్తుల భావదోషములు తప్ప భగవంతుని అనుగ్రహ లోపము ఏనాడునూ లేదు. బావా, మానవులు తమ ఆత్మస్వరూపమైన తన్ను ఉపాసించుట మాని నన్ను చేరకోరుట విడిచి అనిత్య అసత్య అశాశ్వతమైన ఫలప్రదానమును అందించు అల్పశక్తులను ఆశ్రయింతురు. దీనికి కారణము చెప్పెదను వినుము. కర్మోపాసన వలన ఫలసిద్ధి త్వరలో లభించును. ప్రత్యక్షముగా అగుపించు వాటినే ప్రజలు ఆశింతురు. అవి కేవలము శరీర ఇంద్రియములకు మాత్రము సంబంధించి ఉండును. సామాన్య మానవులు సత్యమును తెలుసుకొనలేక క్షణికమైన ప్రత్యక్షానందమునకు పాటుపడుదురే కాని శాశ్వతమైన పరోక్షానందమునకు ప్రయత్నింపరు. జ్ఞానసిద్ధి కేవలము అంతఃకరణ సంబంధము. అది ఆలస్యముగా సిద్ధించును. అంత ఓపిక మానవుని యందు ఉండుటలేదు. స్థూల శరీరానికే ప్రాధాన్యత ఇత్తురు. సామాన్య మానవులు దాని సంబంధమునే బలపరుచుకొందురు. కామనాసక్తులగుట వలన వారు జ్ఞానసిద్ధిని ఆశించక కర్మసిద్ధిని ఆశింతురు. లోకమున విషయగ్రస్తులు ఎక్కువగాని విచారగ్రస్తులు తక్కువ. విషయగ్రస్తులు నిరంతరము శరీరపుష్టిని మాత్రము ప్రత్యక్ష గోచరమును మాత్రము ప్రమాణముగా పాటింతురు. ఆ చింతనయందే తత్పరులై ఉందురు. విషయగ్రస్తులు ఆత్మీక పుష్టిని ఆశించి నిరంతర సాక్షాత్కార ప్రాప్తికై సర్వం బ్రహ్మతత్వమును ప్రదర్శించుటకై ప్రయత్నింతురు. అందులోనే వారి కాలమును కర్మను చేర్తురు. ఇది సక్రమ మార్గము. కర్మోపాసన సక్రమ మార్గము కనుక సక్రమ మార్గమున ధర్మకర్మలను జ్ఞాన విచారణను సరియైన హద్దులలో ఇమిడ్చి వాటిని నిలబెట్టి లోకమునకు వాటి యొక్క సత్యమునే తెలుపుటే నా కర్తవ్యము. అయితే బావా, ధర్మ సంస్థాపనకు తగినది ఒకటి కలదు, విను. దానినే చాతుర్వర్ణ వ్యవస్థయని అందురు. ఇది ప్రజల కర్మలను గుణములను అనుసరించి నాలుగు విధములా సృజించియున్నాను.
ఈ వర్ణ వ్యవస్థ సృష్టి సంచాలనమునకు అత్యావశ్యకము. దీని అంతరార్థమును ప్రజలు అంత సులభముగా గ్రహించుకొనలేరు. ఏదో ఈ వర్ణములు మానవులను అనేక విధములా బాధించి భేదములు కల్పించుచున్నవని అజ్ఞానులు తలంతురు. విషయ విచారణ ద్వారా పరిశోధించిన పదార్థము యొక్క యథార్థము బయటపడును. కాని పరిశోధన సలుపక వర్ణభేదము సరియైనది కాదని వాదించిన విషయము తెలియని వాదన, వివేకము లేని రోదన, విశ్వాసము లేని వేదనముగా మారును. లోకక్షేమమునకే ఈ వర్ణములు నేను కల్పించితిని కాని లోకక్షామమునకు కాదు. ఈ వర్ణము వలన మానవుడు తనకభిరుచియగు కర్మలనాచరించి పూర్ణమును పొందుచున్నాడు. వర్ణ నిబంధనలు లేనిది మానవుడు ఒక నిమిషమూ సుఖపడడు. మానవుని కర్మలకు వర్ణములు ప్రాణము వంటివి. సాత్విక గుణము ద్వారా బ్రహ్మతత్వమును తెలుసుకుని లోకమునందు ఆధ్యాత్మిక నైతిక ప్రగతి జీవితమును ప్రేరేపించి నవ్యరూప సందర్శన భాగ్యమును కలిగించునట్టి వారలను బ్రాహ్మణులనియు, రాజనీతిని, శాసన వ్యవస్థను, దేశక్షేమమును, ధర్మమును రక్షించెడి దృష్టితో దుష్టులను దుర్మార్గులను ఉగ్గడించుచు అసహాయ దీనులైన దుర్బలులను కాపాడుచు అట్టివారలకు చేదోడువాదోడుగా ఉండి పరిపాలన చేయువారలను క్షత్రియులనియు, పాడి పంటలతో న్యాయబద్ధమైన వృత్తి వ్యాపారములతో వృద్ధినొందుచు లోకములో సామాన్య ప్రజలకు తగిన ఆహార సదుపాయములను అందించుచు ప్రజాదేహ పోషణకు సాధ్యమైనంత సదుపాయములు కల్పించు వారలనే వైశ్యులనియు, ప్రపంచ శ్రేయమునకు పునాదులు వేయుచు సేవాకర్మలనాశ్రయించి పై మూడు వర్ణముల వారిని అనుసరించి వారలకు తగిన బలమును అందించు వారలను శూద్రులనియు నాలుగు వర్ణములను నిర్మించి తిని. ఇట్లు వారి వారి విహిత విధాన కర్మలను ఆచరించుచున్న లోకము కాని సమాజము కాని సర్వతోముఖ వికాసము పొందును. ఇట్టి నిబంధనలు ఉండుటచే శ్రమ విభాగములు జరిగి వ్యక్తి సమాజ జీవితములో ఒడిదుడుకులు లేక హాయిగా ఉండగలడు అని వర్ణ వ్యవస్థను వివరించెను. ఇట్టి వర్ణ విభాగములు భగవంతుడు భారతీయుల కొసగిన వరప్రసాదము. భారతీయులెంతటి అదృష్టవంతులో భగవంతుని అనుగ్రహమునకు పాత్రులై ప్రతిచర్యా భగవదాజ్ఞకు బద్ధమయ్యుండుట మహాభాగ్యము. ఈ విషయమున మనము కొంత యోచించవలసిన విషయము కలదు. ఇది ప్రధానమైన సమస్య. భగవత్ప్రసాదమైన వర్ణ వ్యవస్థకు నేడు భయంకరమైన ప్రమాదము కలుగుచున్నది. పాలకులు కూడాను వర్ణ వ్యవస్థను రూపుమాపినగాని లోకమునకు క్షేమమేర్పడదని, వర్ణ వ్యవస్థ వలననే దేశమింతటి దుస్థితికి వచ్చినదని అనేక మంది వాదించుచూ బోధించుచున్నారు. మంచిదే, సర్వులకు లోకక్షేమమే ప్రధానము. కాని వర్ణ వ్యవస్థ వలన లోకము ఇంతమాత్రమైనా నిలువగలిగినదా, లేక వర్ణ వ్యవస్థ క్షీణించుట చేత ఈ దుర్గతి పట్టినదా అని బుద్ధిమంతులు శాంతముగా విచారణ సలిపి పరిశోధనల ప్రమాణములచే వీటిని పక్కకు నెట్టినా తప్పక అందరూ ఒప్పుకొనదగినదే. అట్లు కాక విచారణలు సలుపక, వివేక దృష్టితో పరిశోధించక, అనుమాన ప్రమాణములతో వర్ణవ్యవస్థను నిందించినా సహించలేని విషయము. కొంతమంది పెద్దలు చెప్పినట్లు వర్ణవ్యవస్థలు సక్రమ మార్గమును తప్పి వక్రమార్గము పట్టినది వాస్తవమే. అంత మాత్రమున దానిని పారద్రోలుట న్యాయము కాదు. చేతులు చేయవలసిన పనులు కాళ్లు, కాళ్లు చేయవలసిన పనులు తలా చేయుచున్నదని చేతులు కాళ్లు తెగగొట్టుట మంచిది కాదు. అట్లు దారి తప్పిన వాటిని, క్రమము తప్పిన వాటిని ఆచరణలో పెట్టుటకు ప్రయత్నించవలెను. కాని అసలుకే మోసము చేసిన అన్యాయమునకు గురియగును. అసలు ఇంత అరాజకమునకు మూల కారణము వర్ణవ్యవస్థ ఏర్పడి కాదు, వర్ణవ్యవస్థను సరియైన మార్గమున పోషించకుండుటే కారణము. వర్ణవ్యవస్థ భగవత్ప్రసాదితమైనది. తగిన రీతిగా గౌరవించక, సక్రమ మార్గమున నడిపించక ఇష్టమొచ్చినట్లు ఉపయోగించుకొనుటచే ఈ విధమైన అవలక్షణములకు దారితీసినది. ఈ చాతుర్వర్ణ వ్యవస్థ ఒక మన భారతీయులకే కాక యావత్ ప్రపంచమునకే అవసరమైనది. విదేశములలో మాత్రము ఈ పద్ధతి లేకపోలేదు. అక్కడికి ఇక్కడికి ఒక్క పేరు మాత్రమే వ్యత్యాసము. అక్కడ కూడాను శిక్షక వర్గమని, రక్షక వర్గమని, వణిగ్వర్గమని, శ్రామిక వర్గమని నాలుగు రకములు కలవు. అయితే మన భారత వర్ణములు జన్మతో నిర్ణయింపబడినవి, విదేశీయులకు కర్మతో నిర్ణయింపబడినవి. ఇదే వాటికి వీటికి భేదము. ఇప్పుడు ప్రథమ స్థానమున ప్రతిష్ఠింపబడిన బ్రాహ్మణులయందు దారి తప్పి తుచ్చమార్గములకు ఒడిగట్టిన వారు లేకపోలేదు. నాలుగవ స్థానమున శూద్రులను వారల యందు పవిత్ర భావములు అభివృద్ధి అయి చిత్తశుద్ధి కొరకు పాటుపడువారు లేకపోలేదు. ఇంత మాత్రమునకే వర్ణము పనికిరాదనుట ఒప్పుకోదగినది కాదు.